Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు ఇండస్ట్రీలో అంటే బుల్లితెరలో కానీ వెండి తెరలో కానీ తెలుగు అమ్మాయిలకు అవకాశాలు తక్కువగా ఉంటాయి అనేది గత కొంతకాలంగా వినిపిస్తున్న ఒక కంప్లైంట్. అయితే ఇప్పుడు మనం తాజాగా చూసుకుంటే స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న Sreeleela ని చూసుకున్నా, లేదంటే ఇప్పుడు మంచి మంచి సినిమాలు చేస్తున్న బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్యాన్ని చూసుకున్నా కొంచెం ఒక హోప్ అనేది తెలుగు అమ్మాయిల్లో పుంజుకుందనే చెప్పొచ్చు. ఎందుకంటే టాలెంట్ ఉండి అందంగా ఉంటే ఖచ్చితంగా తెలుగు అమ్మాయిలకు కూడా అవకాశం ఇస్తారు అని చెప్పైతే వీరిద్దరి ద్వారా ప్రూవ్ అయింది. అయితే ఇప్పుడు తాజాగా మనకి నిర్మాత SKN చేసిన వ్యాఖ్యలు అయితే దుమారం రేపుతున్నాయి. తెలుగు అమ్మాయిలకు ఎందుకు తెలుగు ఇండస్ట్రీలో అవకాశాలు ఇవ్వాలి, ఇవ్వకూడదు అని చెప్పి ఆయన కొన్ని క్రిస్పీ కామెంట్స్ అయితే చేశారు. సో ఆయన ఏ ఈవెంట్లో ఈ కామెంట్స్ చేశారో ఫస్ట్ మనం చూస్తే, ప్రదీప్ రంగనాథన్ మనకు తెలుసు, Tamil movie Love Today cinema తెలుగులో కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే ఈ హీరో ఇప్పుడు డ్రాగన్ అనే సినిమా తమిళ్లో చేస్తున్నారు, ఇది తెలుగులో డబ్ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని హైదరాబాద్లో పెట్టుకున్నారు. ఈ ఈవెంట్కి మనకి నిర్మాత SKN అలాగే హరీష్ శంకర్ డైరెక్టర్ వీళ్ళిద్దరూ కూడా అతిథులుగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో నిర్మాత SKN తో మాట్లాడించడం జరిగింది. మనకు తెలుసు SKN కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన స్టేజ్ ఎక్కి మాట్లాడారంటే ఏదో ఒక కాంట్రవర్షియల్ కామెంట్స్ అయితే వదులుతూ ఉండడం మనం స్టార్టింగ్ బేబీ సినిమా నుంచి చూస్తున్నాం. బేబీ సినిమాతో ఆయన అందరికీ సుపరిచితులు అయిపోయారు. బేబీ సినిమా పెద్ద హిట్ అవ్వడంతో మనకు తెలుసు డైరెక్టర్ Sai rajesh కానీ లేదంటే SKN కానీ అందరికీ బాగా సుపరిచితులు అయిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో SKN ఈ డ్రాగన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడే అవకాశం ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడే మాటల్లో తెలుగు హీరోయిన్స్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు. అలాగే తెలుగు భాష రాని ఇతర స్టేట్స్కి సంబంధించిన హీరోయిన్స్ని పొగుడుతూ తెలుగు హీరోయిన్స్ని కించపరిచేలా ఆయన మాట్లాడారు. ఏదైతే ఈ డ్రాగన్ సినిమాలో హీరోయిన్ కాయదు లోహర్ ఉంది, తనకి తెలుగు సినిమా ఇండస్ట్రీకి welcome చెప్తూ తెలుగు రాని అమ్మాయిలంటే మాకు చాలా ఇష్టం, మేము ఆల్రెడీ తెలుగు అమ్మాయిలతో సినిమా చేసాం, అయితే దానివల్ల మేము ఎంత నష్టపోయామో మేము ఓన్గా అనుభవించాం, అందువల్ల నెక్స్ట్ ఏదైతే నేను కానీ డైరెక్టర్ Sai rajesh కానీ తెలుగు రాని అమ్మాయిలనే ప్రిఫర్ చేస్తాం, మా సినిమాల్లో తెలుగు రాని అమ్మాయిలనే పెట్టుకుంటామని చెప్పి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అయితే మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే తెలుగు అమ్మాయికి SKN అవకాశం ఇచ్చారు అని చూస్తే వైష్ణవి చైతన్యకి అవకాశం ఇచ్చారు బేబీ సినిమాలో. సో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా మొన్న మనం చూసుకుంటే వైష్ణవి చైతన్యకి డెబ్యూ యాక్ట్రెస్గా అవార్డు వచ్చినప్పుడు కూడా తను తన డైరెక్టర్స్ని తన ప్రొడ్యూసర్స్కి thanks చెప్తూ స్పీచ్ ఇచ్చింది. మరి వీళ్ళందరికీ ఎక్కడ చెడిందో అర్థం కావట్లేదు. అయితే తెలుగు అమ్మాయిలకైతే ఇక నుంచి నేను అవకాశం ఇవ్వను, ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నానని చెప్పి SKN చెప్పడం అనేది ఇప్పుడు కాంట్రవర్సీ అవుతున్న పరిస్థితి. అయితే చాలా మంది మనం చూసుకుంటే నెటిజన్స్ కామెంట్స్ లో వైష్ణవి చైతన్యను ఉద్దేశించి SKN మాట్లాడారని చెప్తున్నారు. మరి వైష్ణవిని టార్గెట్ చేస్తూ మాట్లాడారా లేదంటే ఇంకెవరి గురించి మాట్లాడారో మనకి SKN క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కానీ మనం ఒక యాంగిల్ చూసుకుంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను అంటే అనుభవం అంటే వైష్ణవి చైతన్యతోనే అనుభవం అయింది కాబట్టి ఈ కామెంట్స్ వైష్ణవిని ఉద్దేశించే చేసినట్లు తెలుస్తోంది. మరి దీనిపై SKN ఏమైనా క్లారిటీ ఇస్తారో లేదో చూడాల్సి ఉంది.